తో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యము గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు అని రాయబడ్డది. ఏమండి ప్రియులారా, ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్పబడుతూ ఉంది, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. క్రీస్తును తెలుసుకునుట అనగా క్రీస్తు స్వభావమును, తగ్గింపును, వినయమును, సాత్వికమును కలిగి ఉండుటయే కదా. ఈ విధంగా క్రీస్తును పోలి జీవించినప్పుడు ఆయనకు మహిమ కలుగుతూ ఉంది. క్రీస్తును కలిగిన వారు సంపూర్ణంగా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. అటు రీతిగా దేవునితో సహవాసం పెంపొందించుకున్నటకు మీరు చేయున్నదంతయు, మాట్లాడినదంతయు, ఆలోచించేదంతయు ఆయన కొరకు మాత్రమే చేయాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనం యోబు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంది. యోబు గ్రంథము యోబు గ్రంథము యోబు గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఆ మాటలు మనకు అక్కడ రాయబడ్డాయి. యోబు గ్రంథము నాలుగు ఎనిమిది, యోబు గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు అని రాయబడ్డది. ఏమండి, ఏముంది? అక్రమము నేను చూచినంత మటుకు అక్రమము దున్ని కీడును విత్తువారు దాన్నే కోస్తున్నారు. అంటే నువ్వేమి విత్తుతావో అదే పంటను కోస్తావు. కాబట్టి ప్రియమైన వార్లారా, మనము అక్రమం చేసేవారుగా, కీడు చేసేవారుగా వద్దు, మేలు చేసేవారుగా, మంచి చేసేవారుగా, ఏమండి సహాయం చేసేవారుగా నీవు నేను ఉండి దేవుడిచ్చు గొప్ప దీవెన ఆశీర్వాదాలు నీవు నేను మనందరం పొందుకోవాలని, ఈ దినపు వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మే గాడ్ బ్లెస్ you. మరణాత షాలం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీకేమైనా అవసరాలు ఉంటే ప్రార్థనా వసతులు మమ్మల్ని కాల్ చేయవలసిన మా cell number nine eight four double nine seven double three six zero. God bless you all. దేవుని స్తోత్రం.